హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మూడు సలహాలు. ఈ కథను రచించిన వారు ఎం శేషసాయి గారు. ఒక గ్రామంలో రాజన్న అనే పేదవాడు ఉండేవాడు. ఒకనాడు వాడు తన భార్యతో, ఏమే, ఉన్నది పెట్టుకుని నువ్వు తింటూ ఉండు, నేను పట్నం వెళ్ళి పని సంపాదించి డబ్బు గడించి వస్తాను అని చెప్పి పట్నం వెళ్ళాడు. పట్నంలో ఒక పెద్ద మనిషి దగ్గర రాజన్నకు పని కుదిరింది. రాజన్నకు పని బాగానే ఉండేది. వాడా పనిని బాగా చేసేవాడు. యజమాని భార్య మంచి ఇల్లాలు. ఆవిడ రాజన్నకు తిండి లోపము బట్టలోపము రాకుండా చూసింది. రాజన్న ఒక ఏడాది పాటు పనిచేశాడు. యజమాని తనకు జీతం రూపంలో కొంత డబ్బిస్తాడనుకున్నాడు రాజన్న. కానీ అలాంటిదేమీ జరగలేదు. పోనీ పని మానుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు రావాల్సిన డబ్బంతా అడిగి లెక్క కట్టించి ఏకంగా తీసుకుపోదామనుకొని వాడా విషయం మాట్లాడలేదు. రెండేళ్లు గడిచాయి, మూడేళ్లు గడిచాయి, పదేళ్లు గడిచాయి, ఇరవై ఏళ్లు గడిచాయి. రాజన్నకి ఇంటిపైన ధ్యాస మళ్ళింది. వాడు యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా, నేను మా ఊరికి పోతాను, నాకు వచ్చే జీతం ఏదో ఇప్పించండి అని అడిగాడు. యజమాని ముఖం చిట్లించి ఏవో లెక్కలు గుణించినట్లు నటించి, నీకేం వస్తుందిరా, మూడు వరహాలు వస్తుంది, అంతకంటే లక్షలకు విలువైన మూడు సలహాలు ఇస్తాను, పట్టుకుపోయి బాగుపడు అని చెప్పాడు. రాజన్నకి ఏమీ అనటానికి పాలుపోలేదు. పనిలో కుదురుకున్నప్పుడే జీతం సంగతి మాట్లాడుకుంటే తనకింత నష్టం కలక్కపోను. అందుచేత వాడు, చిత్తం, అలాగే చెప్పండి అన్నాడు. నా సలహాలేవంటే, నీకు సంబంధించిన విషయాలని గురించి ఆరాలు తీయకు, మధ్య మార్గంలో పెడతోవలు పట్టకు, రాత్రి కలిగిన ఆగ్రహావేశాన్ని తెల్లవారిందాకా అణుచుకో, ఇక వెళ్ళిరా అన్నాడు యజమాని. రాజన్న ఒక్క నిట్టూర్పు విడిచి తన గ్రామానికి బయలుదేరాడు. వాడు నగరం దాటి కొంత దూరం వెళ్ళేసరికి ఒక వింత దృశ్యం కనిపించింది. ఒక ఎండిపోయిన చెట్టు చుట్టూ నలభై ఒంటెలు నిలబెట్టి ఉన్నాయి. వాటి మీద బంగారు కాసుల మూటలున్నాయి. ఒక నల్లని ఆజానుబాహువు ఆ బంగారు కాసులను ఎండిన చెట్టు కొమ్మలకు ఆకుల్లాగా అమర్చుతున్నాడు. అది చూసి రాజన్న, ఎందుకిలా అర్థం లేని పని చేస్తున్నావు అని అడుగుదామనుకున్నాడు. కాని అంతలోనే తన యజమాని ఇచ్చిన మొదటి సలహా జ్ఞాపకం వచ్చింది. నీకు సంబంధించని విషయాలను గురించి ఆరాలు తీయకు. ఆ మాట జ్ఞాపకం రాగానే రాజన్న నోరు మెదపక తన దారిన తాను బయలుదేరాడు. వాడు రెండడుగులు వేయగానే ఆజానుబాహువు, ఏ ఇలారా ఇలారా అని పిలిచాడు.
ఏం కావాలి అన్నాడు రాజన్న వెనక్కు వెళ్ళి. నేను రెండు వందల ఏళ్లుగా ఇదే ఆట ఆడుతున్నాను. ఇటుగా వెళ్ళిన ప్రతివాడు నేనెందుకు ఇలా చేస్తున్నానని అడిగినవాడే. అందుచేత ఆ మాట అడగకుండా వెళ్ళిన వాడికి ఈ బంగారు కాసులన్నీ ఇచ్చేద్దామని, అడిగిన వాడి తల నరికేద్దామని శపథం పట్టాను. ఇటుగా వచ్చిన ప్రతివాడి తల నరికాను. అదుగో తలల గుట్ట చూడు. ఇంతకాలానికి నువ్వొక్కడివే నన్ను ఏమీ అడగకుండా నీ దారిని వెళ్ళావు. ఈ కాసులన్నీ పోగు చేసి ఒంటెల మీదకెత్తుకుని ఒంటెల్ని తోలుకొని పో అన్నాడు ఆ నల్లని ఆజానుబాహువు. రాజన్న పంట పండింది. తాను ఇరవై ఏళ్లు పడిన శ్రమకు ఇరవై వేల రెట్లు ఫలితం దక్కింది. వాడు నలభై ఒంటెలని తోలుకుంటూ కొంత దూరం వెళ్ళేసరికి వాడికి మరి ముగ్గురు కలిశారు. వాళ్ళు మరో నలభై ఒంటెల మీద బంగారు కాసుల మూటలు వేసుకుని తోలుకుంటూ వెళుతున్నారు. తమ్ముళ్ళు, మీ ప్రయాణం ఎంతదాకా అని రాజన్న వాళ్ళని అడిగాడు. రేవుకు పోతున్నాం, అక్కడ ఈ డబ్బుతో సరుకులు కొని తిరిగి వస్తాము అన్నారు వాళ్ళు. కొంత దూరము రాజన్న వాళ్లతో కలిసి ప్రయాణం చేశాడు. తర్వాత వారికి ఒక అడ్డదారి తగిలింది. ఈ దారిని వెళ్తే కళ్ళు దుకాణం ఉన్నది, అక్కడ తాగి దాహం తీర్చుకుందాంరా అన్నారు ఆ ముగ్గురు రాజన్నతో. రాజన్న సరేనందామనుకుంటుండగా వాడికి యజమాని చెప్పిన రెండో సలహా గుర్తుకు వచ్చింది. మధ్య మార్గంలో పెడతోవలు పట్టకు. యజమాని చెప్పిన మొదటి సలహా బాగా అచ్చి రావటం చేత రాజన్న రెండో సలహాను కూడా పాటించదలిచాడు. వాడు మిగిలిన వాళ్లతో, నేను రానులే, ఇక్కడే మీకోసం ఆగి ఉంటాను, మీరు వెళ్ళిరండి అన్నాడు. అయితే మేం తిరిగి వచ్చేదాకా మా ఒంటెలను కూడా కాస్త చూస్తూ ఉండు అని వాళ్ళు అడ్డదారిని పడి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు కళ్ళు అంగడి చేరే లోపలే పొదల చాటు నుంచి బందిపోటు దొంగలు వచ్చి వాళ్ళ మీద పడి వాళ్లను చంపేసి వాళ్ళ వద్ద ఉన్న కొద్ది బంగారపు కాసుల్ని తీసుకుని పారిపోయారు. వాళ్ళ కోసం ఆగి ఉన్న రాజన్న వద్దకి కళ్ళు దుకాణం మనిషి ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చి, నీ స్నేహితులు చనిపోయారు అని చెప్పాడు. రాజన్న తన నలభై ఒంటెలతో పాటు వాళ్ళ నలభై ఒంటెల్ని కూడా తోలుకుంటూ బయలుదేరి తన గ్రామం చేరాడు. అక్కడ వాడు తన ఎనభై ఒంటెల్ని ఒక పొలంలో ఉంచి తన ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. రాజన్న భార్య వచ్చి తలుపు తీసి తన భర్తను గుర్తించక, ఎవరు మీరు, ఏం కావాలి అని అడిగింది. నేను పరదేశీని, ఈ రాత్రికి మీ ఇంట పడుకొని ఉదయాన్నే నా దారిని నేను పోతాను అన్నాడు రాజన్న. భార్యని ఏడిపించి తర్వాత నిజం చెబుదామని. మా ఆయన ఊళ్ళో లేడు, నేను ఒంటరిగా ఇంట్లో ఉంటున్నాను, అందుచేత ఇంట్లో పడుకునేందుకు వీల్లేదు. కావలిస్తే ఈ గొడ్లపాకలో చోటు చూసుకుని పడుకోవచ్చు. భోజనం కావాలా అన్నది రాజన్న భార్య. కావాలన్నాడు రాజన్న. అతడికి అతని భార్య పేద తిండి పెట్టింది.
తన భార్య శీలం చూసి రాజన్న చాలా సంతోషించి తెల్లవారాక ఆమెకు నిజం చెప్పి ఆశ్చర్యపడదామనుకున్నాడు. అతను గొడ్లపాకలో గడ్డి పరుచుకుని పడుకున్నాడు. కానీ నిద్ర రాలేదు. అతని కళ్ళు ఇంటి మీదనే ఉన్నాయి. కొంచెం పొద్దుపోయాక మసక చీకట్లో ఎవడో మనిషి రావటము, స్వతంత్రంగా తలుపు తెరుచుకుని లోపలికి వెళ్ళి తలుపు గడియ పెట్టడము రాజన్న కంటపడింది. తన భార్య మీద కలిగిన సదభిప్రాయం అంతా పోయి పెళ్ళాన్ని చంపేయాలన్నంత కోపం వచ్చింది రాజన్నకి. ఇది ఇంకెవరినో పెళ్లి చేసుకున్నది, అందుకే నన్ను ఇంట్లో పడుకోనివ్వలేదు. ఆ ఇద్దరి ప్రాణాలు ఇప్పుడే తీస్తాను అనుకుంటూ రాజన్న చివాలున లేచాడు. కాని అంతలోనే తన యజమాని చెప్పిన మూడో సలహా జ్ఞాపకం వచ్చింది. రాత్రి కలిగిన ఆగ్రహావేశాన్ని తెల్లవారిందాకా అణుచుకో. ఇప్పుడు చేసే పని తెల్లవారినాకనే చేయవచ్చుననుకొని రాజన్న మళ్ళీ నడుము వాల్చాడు. తెల్లవారింది. రాజన్న ఇంటి వాకిలి తెరుచుకున్నది. ఒక యువకుడు, వాడి వెనకగా రాజన్న భార్య వచ్చారు. యువకుడు వెనక్కి తిరిగి, వంట భయం వద్దులే అమ్మా, పొలం నుంచి చిక్కుళ్ళు తెస్తాను, మనం తిని ఆ పరదేశికి కూడా కడుపు నిండా తిండి పెడదాము అన్నాడు. ఆ కుర్రవాడు రాజన్న వెళ్లేనాటికి తల్లి గర్భంలో ఉన్నాడు. వాడు తన కొడుకేనని తెలియగానే రాజన్నకి ఎక్కడలేని ఆనందం వచ్చింది. వాడు గొడ్లపాకులో నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి తన కొడుకును కౌగలించుకుని, చిక్కుళ్ళేమిట్రా పిచ్చివాడా, మనకు ఎనభై ఒంటెల బంగారం ఉన్నది, మంచి మంచి కూరలు నారలు కొనుక్కురా, ఇక మనం అర్ధాకలిగా తిననవసరం లేదు అన్నాడు. ఆ పరదేశీ తమవాడేనని, ఇరవై ఏళ్లకు అతను లక్షాధికారై తిరిగి వచ్చాడని తెలిసి రాజన్న భార్య కొడుకు పట్టరాని ఆనందం పొందారు. మరొక కథ. కథ పేరు చేతగాని పని. ఈ కథ పరోపకారి పాపన్న కథ. పాపన్న గ్రామంలో ఉండే వెంకటాద్రికి పాపన్న అంటే వల్లమాలిన అభిమానం. ఒకనాడు వెంకటాద్రి ఇంటికి పొరుగు గ్రామం నుంచి కిష్టయ్య అనే అతను వస్తే ఇద్దరూ పాపన్న గురించి చాలాసేపు మాట్లాడుకున్నారు. వెంకటాద్రి పాపన్న కథలు అనేకం చెప్పి, మా పాపన్న అపూర్వమైన మనిషి, అతను తలుచుకుంటే చేయలేని పనంటూ లేదు, అందుకే ఆ బాల గోపాలానికి అతనంటే అంత అభిమానము అన్నాడు. నీదంతా మరీ బడాయి, పాపన్నకు చేతకాని పనులు లేకపోవటమేమిటి అన్నాడు కిష్టయ్య. ఏమిటది అన్నాడు వెంకటాద్రి. యాభై రూపాయలు పందెం కాస్తావా? అనేక మంది అవలీలగా చేసే పని మీ పాపన్న చేయలేడు. చెయ్యలేడని నీ చేతనే ఒప్పిస్తాను. నువ్వు ఒప్పుకోకపోతే నేను నీకు యాభై రూపాయలు ఇచ్చుకుంటాను. ఒప్పుకునే పక్షంలో నువ్వు నాకు యాభై రూపాయలు ఇచ్చుకుంటావా అన్నాడు కిష్టయ్య. నువ్వు చెప్పే పని అనేక మందికి సాధ్యమై పాపన్నకు చేతకాదని నేను ఒప్పుకునే పక్షంలో తప్పకుండా యాభై రూపాయలు ఇచ్చుకుంటాను. ఆ పనేమిటో చెప్పు అన్నాడు వెంకటాద్రి.
మీ పాపన్నకి దొంగతనం చేయటం చేతకాదంటాను. అవునంటావా కాదంటావా అన్నాడు కిష్టయ్య. వెంకటాద్రి వెలవెలాపోయాడు. ఏం చెప్పడానికి అతనికి నోరాడలేదు. కిష్టయ్య పెట్టిన పందెం గెలుచుకోవటానికి పాపన్న దొంగతనం చేయగలడని అతను తన నోట ఎలా అనగలడు? పాపన్నంటే అతనికెంతో అభిమానం, ఎంతో గురి. తన అంతరాత్మను చంపుకొని కిష్టయ్య అనమన్న మాటని అతను యాభై రూపాయలు గెలుచుకుంటే రేపటి నుంచి కిష్టయ్య పాపన్న దొంగాని ప్రచారం ప్రారంభించి వెంకటాద్రి అన్నమాటే సాక్ష్యంగా ఉపయోగిస్తాడు. అంతకంటే కిష్టయ్యకు ఓడిపోయినట్లు ఒప్పుకొని యాభై రూపాయలు నష్టపడటమే నయం. అలా అనుకుని వెంకటాద్రి లోపలికి వెళ్ళి యాభై రూపాయలు తెచ్చి కిష్టయ్య చేతిలో పెట్టి అతన్ని పంపించేశాడు. వెంకటాద్రి దగ్గర ఉన్నదంతా కలిసి ఆ యాభై రూపాయలే. తన భార్య ఎంతో కాలంగా చెవులకు కమ్మలు కొనమని వేధిస్తుంటే అతను ఒక్కొక్క రూపాయే చేర్చి ఆ సొమ్ము కూడబెట్టాడు. దానికి ఇంకో పది రూపాయలు చేరగానే కమ్మలు కొనవచ్చు. ఇంకొక వారంలో వెంకటాద్రి మరదలి పెళ్లి జరగబోతున్నది. కొత్త కమ్మలు పెట్టుకుని ఆ పెళ్లికి వెళ్లాలని వెంకటాద్రి భార్య తాపత్రయం. వెంకటాద్రి పందెంలో ఓడి ఉన్న డబ్బంతా కిష్టయ్యకిచ్చుకున్న రోజునే వెంకటాద్రి భార్య అతని చేతికి పది రూపాయలిచ్చి ఇంకా కమ్మలు కొనుక్కుని రండి అన్నది. తన దగ్గర ఇప్పుడు డబ్బేమీ లేదంటూ వెంకటాద్రి తన భార్యకు జరిగిందంతా చెప్పేశాడు. అతని భార్యకు కోపము దుఃఖము ముంచుకొచ్చాయి. మీ బుద్ధి బుగ్గైనట్లే ఉంది. మీరు మీ దిక్కుమాలిన పందెమును. ఇదే కాస్త తెలివితేటలున్నవాడైతే అవతలి వాడన్నదే నిజమని ఒప్పుకొని యాభై రూపాయలు సంపాదించి ఉండును. ఇదంతా నా తలరాత అని గట్టిగా అన్నది. వెంకటాద్రి అత్తగారు కూతురు దగ్గరే ఉంటున్నది. ఆవిడ సంగతంతా తెలుసుకుని, అయ్యో అయ్యో, అదేం గ్రహచారమమ్మా, ఇలాంటి పందెం ఎక్కడైనా కద్దా? ఈ పీడాకారపు పాపను ఎక్కడ దాపురించాడే తల్లి అని ఎత్తుకున్నది. పాపన్ననేమీ అనకమ్మా, ఆయన ఏం చేశాడు అన్నది కూతురు. ఇంకేం చెయ్యాలే, వాడి మూలంగానే కాదుటే సొమ్మంతా గంగపాలయింది. వాడి మొహం మండా, కొన్నట్టా తిన్నట్టా, యాభై రూపాయలంటే మాటలా అంటూ వెంకటాద్రి అత్తగారు పులికేకలు ప్రారంభించింది. ఆవిడ పెట్టే కేకలన్నీ పొరుగింటి పిల్ల వినది. ఆ అమ్మాయి పని పెట్టుకుని వెళ్ళి పాపన్న భార్య మీనాక్షితో పాపన్నని ఫలానా ఇంటి వాళ్ళు ఘోరంగా ఆడిపోసుకుంటున్నారని చెప్పింది. ఆ మాటలు విని మీనాక్షికి చాలా కష్టం వేసింది. ఆమె భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి, మీ మూలంగా ఆ వెంకటాద్రికి యాభై రూపాయలు పోయాయట, ఏం చేశారేమిటి అని అడిగింది. నాకేమీ తెలియదే, నేను ఈ మధ్య వెంకటాద్రిని కలవను కూడా లేదు అన్నాడు పాపన్న ఆశ్చర్యంతో.
వెంకటాద్రి అత్తగారు ఇంటి కప్పు ఎగరగొట్టుతున్నదట, వెళ్ళి విషయమేంటో కాస్త విచారించండి అన్నది మీనాక్షి. పాపన్న వెంటనే బయలుదేరి వెంకటాద్రి ఇంటికి వెళ్ళాడు. వెంకటాద్రి పుట్టేడు దిగులతో కూర్చొని ఉన్నాడు. అతని ద్వారా పాపన్న సంగతంతా రాబట్టి, జరిగిందేదో జరిగింది, మీ ఆవిడ కొత్త కమ్మలతో పెళ్లికి బయలుదేరేటట్టు చూద్దాము అన్నాడు. వెంకటాద్రి కంగారుపడి తనకు దానధర్మాలు స్వీకరించటం ఇష్టం లేదని స్పష్టం చేశాడు. అది నాకు తెలియదటోయ్, అటువంటిదేమీ ఉండదులే, మళ్ళీ కనిపిస్తా అంటూ పాపన్న వెళ్ళిపోయాడు. పొరుగుళ్ళో కిష్టయ్య ఉండే ఇల్లు పాపన్నకు తెలుసును. అతను ఆ రాత్రి జాము పొద్దుపోనిచ్చి నల్లని కంబళీ కప్పుకొని నెత్తికి ఒక ముసుగు తగిలించుకొని చేత ఒక కత్తి పట్టుకొని తిన్నగా కిష్టయ్య ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. అప్పటికే నిద్రపోతున్న కిష్టయ్య ఎవరు వారు అంటూ లేచి వచ్చి తలుపు తెరిచాడు. పాపన్న మారుగొంతు పెట్టి నోరెత్తావంటే గుండెల్లో పొడుస్తా అంటూ కత్తి పైకెత్తాడు. కిష్టయ్యకు ముచ్చెమటలు పోసి కాళ్ళు వణికాయి. పాపన్న లోపలికి ప్రవేశించి తలుపు గడియపెట్టి నీ డబ్బు పెట్టె తీసుకునిరా అన్నాడు. కిష్టయ్య వణుకుతున్న చేతులతో ఒక కొయ్య పెట్టె తెచ్చి పాపన్న చేతికిచ్చాడు. ఇక నేను పోతున్నా, కిక్కురు మన్నావంటే నీ ప్రాణం తీస్తా అని పాపన్న తలుపు తెరిచి ఉంచి బయటికి వెళ్ళిపోయాడు. కిష్టయ్య తన భార్యను లేపి జరిగిన దొంగతనం గురించి చెప్పాడు. పాపిష్టి డబ్బు ఉన్న పళంగా స్నేహితుడితో పందెం వేసి యాభై రూపాయలు కాజేశారు. కట్టి కుడపకుండా ఉంటుందా? పాపన్న అంటే అభిమానం గల దొంగ ఎవడో మీ సంగతి విని పగ తీర్చుకుని ఉండుంటాడు. ఆ పెట్టెలో రెండు వందల నగదు నగలు అవి ఉన్నాయి. అన్నీ పోయాయి, ఇక గడ్డి తిందాం అన్నది కిష్టయ్య భార్య కడుపు మంటకొద్దీ. మర్నాడు ఉదయం పాపన్న తాను కిష్టయ్య ఇంట దొంగిలించిన పెట్టెను ఒక సంచిలో పెట్టుకుని వెంకటాద్రి ఇంటికి వెళ్ళి, కిష్టయ్య ఇంటికి పోదాం పదా, అతను పందెం గెలుచుకున్నాడనుకుని నువ్వు యాభై రూపాయలు ఇచ్చేశావు, కానీ గెలిచింది నువ్వేనని నేను అతని చేత ఒప్పిస్తాను అన్నాడు. పాపన్న అనే మాట వెంకటాద్రికి ఏమీ అర్థం కాలేదు. కానీ అతను పాపన్న వెంట కిష్టయ్య ఇంటికి వెళ్ళాడు. కిష్టయ్య ముఖంలో జీవం లేదు. అది చూసి, ఏం కిష్టయ్య, పెద్ద విచారంలో ఉన్నట్టున్నావు అని పాపన్న అడిగాడు. ఏం చెప్పమన్నారు పాపన్న గారు, నిన్న రాత్రి ఎవడో గజదొంగ తలుపు తట్టి మరీ లోపలికి వచ్చాడు. కత్తి చూపించి మా ఇంట్లో ఉన్న డబ్బు నగలు సాంతం కాజేసుకుని పోయాడు అన్నాడు కిష్టయ్య. మన డబ్బైతే ఎక్కడికి పోదు, దొంగను నేనే పట్టిస్తాను. కానీ ప్రస్తుతము ఇంకో పని మీద వచ్చాం. నిన్న మీరిద్దరూ నన్ను గురించి ఏదో పందెం వేసుకున్నారని, పందెంలో గెలిచి యాభై రూపాయలు సంపాదించావని విన్నాను, నిజమేనా అన్నాడు పాపన్న. నిజమే నిజమే, బుద్ధి గడ్డి తిని ఏదో వాగి యాభై రూపాయలు సంపాదించుకున్నాను, దానికి ఆరింతలు పోగొట్టుకున్నాను కూడా అన్నాడు కిష్టయ్య.
ఇదేనా దొంగ పట్టుకుపోయిన పెట్టె అంటూ పాపన్న సంచిలో నుంచి పెట్టె పైకి తీశాడు. కిష్టయ్య నిర్ఘాంతపోతూ, అవునవును, ఇది మీకెలా దొరికింది అన్నాడు. రాత్రి మీ ఇంట దొంగతనం చేసింది నేనేగా. ఇంతకు నువ్వు పందెంలో నెగ్గలేదు, వెంకటాద్రే నెగ్గాడు. అందుచేత నువ్వు అతని దగ్గర తీసుకున్న యాభైతో పాటు నువ్వు ఓడిన యాభై జత చేర్చి వంద రూపాయలు ఇచ్చేయి. డబ్బు ఈ పెట్టెలోనే ఉండి ఉంటుంది. నేను దాన్ని తెరిచి కూడా చూడలేదు అన్నాడు పాపన్న. కిష్టయ్య తన వద్ద ఉన్న తాళపు చెవితో పెట్టె తెరిచి చూశాడు. పెట్టెలో ఉన్న వస్తువులేమీ పోలేదు. కిష్టయ్య అందులో నుంచి నూరు రూపాయలు తీసి వెంకటాద్రి ముందు పెట్టాడు. మనం స్నేహితులం, ఇది అర్థం లేని పందెం. అందుచేత నీ డబ్బు నాకు అవసరం లేదు, నా డబ్బు నాకు ఇచ్చేయి చాలు అన్నాడు వెంకటాద్రి. కిష్టయ్యకి తల తీసేసినట్లయింది. తను వెంకటాద్రి డబ్బు కోసం కక్కుర్తిపడి ఉన్నాడు. అతను ఆ పూట పాపన్నని వెంకటాద్రిని తన ఇంటనే భోజనానికి ఉండమని ఆహ్వానించి ఆ సాయంకాలం చల్లబడ్డాక పంపించేశాడు. మరొక కథ. కథ పేరు ముఖం పంట. ఈ కథను రచించిన వారు టి ఆనందరావు గారు. ఒక ఊళ్ళో సాంబుడనే బీదవాడి భార్య గర్భవతయింది. ఆ కారణంగా సాంబుడు గడ్డం పెంచాడు. వాడి భార్య పుట్టింటికి పోయి పురుడు పోసుకుని బిడ్డతో తిరిగి వచ్చేసరికి వాడి గడ్డము ఇంకా పెరుగుతూనే ఉన్నది. ఇదేమిటి, ఇంకా గడ్డం తీసేయలేదేం అని భార్య అడిగింది. ఏమీ లేదు, ఊరికినే అన్నాడు సాంబుడు. వాడి గడ్డాన్ని అలా ఎందుకు పెంచుకుపోతున్నాడో తెలుసుకోవాలని సాంబుడి భార్య గట్టి పట్టుపట్టింది. ఏదో లాభం కోరే పెంచుతున్నాననుకోరాదా అన్నాడు సాంబుడు. గడ్డం పెంచితే లాభమేమిటి అన్నది భార్య. పిచ్చిదానా, గడ్డం కూడా ఒక విధమైన పైరే కాదుటే, అది ముఖం పంట. పంట అమ్మితే డబ్బు రాదు అన్నాడు సాంబుడు. ఈ దిక్కుమాలిన పంట ఎవరు కొంటారు, ఎంత కమ్ముదామని ఆశపడుతున్నావు అని భార్య అడిగింది. మామూలు వాళ్ళు కొనలేకపోతే మన మహారాజుగారే కొంటారు, సరేనా? చీర కొనమని ఎంతకాలంగానో చంపుకు తింటున్నావు, ఆ పంటతో నీకొక చీర వస్తే సరిపోలా అన్నాడు సాంబుడు. మారు వేషాలతో మహారాజు మంత్రి నగరంలో సంచరిస్తూ వీధిలో ఉండి ఈ భార్యాభర్తల సంభాషణంతా విన్నారు. వాళ్ళు ఒకరినొకరు చూసుకుని చిరునవ్వు నవ్వుకుని అక్కడి నుంచి ముందుకు సాగిపోయారు. మర్నాడు ఉదయము రాజుగారు భటుడొకడు వచ్చి సాంబుణ్ణి ఉన్న పళంగా రాజుగారు పట్టుకుని రమ్మన్నారని చెప్పాడు. ఈ మాట వినగానే సాంబుడికి దడ పుట్టింది. తన మురికి గుడ్డలు పెరిగిన గడ్డము చూసి తానే భయపడుతూ చేసేది లేక వాడు రాజభటుడి వెంట వెళ్ళాడు. కొంచెం సేపయ్యాక సాంబుణ్ణి రాజుగారి వద్దకు తెచ్చారు. అక్కడ రాజు మంత్రి మాత్రమే ఉన్నారు. సాంబుడు ఇద్దరికీ వంగి దండాలు పెట్టి చేతులు కట్టుకుని నేల చూస్తూ నిలబడ్డాడు.
ఏంరా, నీ ముఖం పంటని మహారాజుగారు కొంటారట, అమ్ముతావా అని మంత్రి సాంబుణ్ణి అడిగాడు. తాను భార్యతో వేళాకోళానికి అన్నమాట మంత్రి నోట వినబడేసరికి సాంబుడికి ప్రాణాలు ఎగిరిపోతున్నట్లయింది. బుద్ధి గడ్డి తిని ఎవరూ వినటం లేదనుకొని నా పెళ్ళాంతో ఏదో కూశాను, తప్పుకాయండి మహాప్రభో అంటూ వాడు నేల మీద సాష్టాంగపడ్డాడు. రాజుకి నవ్వాగింది కాదు. భయపడకురా, నిన్నెవరూ తప్పు పట్టడం లేదు. నీ ముఖం పంట నిజంగానే కొనదలిచాం, ఎంతకిస్తావో చెప్పు అన్నాడు మంత్రి. సాంబుడికి ఇంకా మంత్రి మాటలలో నమ్మకం కుదరలేదు. వాడింకా పశ్చాత్తాపపడుతూనే, మంగలికిచ్చే డబ్బులు ఆదా చేసి నా పెళ్ళానికొక చీర కొని పెడదాం గదా అని గడ్డం గీయించలేదు. అంతేగాని అది పంట అని దాన్ని నమ్ముదామని నా ఉద్దేశం కాదు. మహారాజా, నా అపరాధం మన్నించి నన్ను వదిలేయండి అన్నాడు. ఏమైనా డబ్బు కోసమే గదా గడ్డం పెంచావు, ఎంత కావాలో చెప్పు, ఆ మొత్తం ఇచ్చి నీ గడ్డాన్ని మేం తీసుకుంటాము అన్నాడు మంత్రి. వాళ్ళు తనను శిక్షించరని నమ్మకం చిక్కినా కూడా సాంబుడికి ఇంత ఇవ్వమనటానికి నోరు పెగలేదు. చిట్ట చివరకు వాడు అత్యంత సాహసంతో పది రూపాయలు ఇప్పించండి అన్నాడు. మంత్రి వెంటనే వాడి చేతిలో పది రూపాయలు పెట్టి వాణ్ణి మంగలి దగ్గరికి పంపి గడ్డం గేయించి వాడికి బట్టలు, వాడి భార్యకు చీర రవిక ఇప్పించి పంపించేశాడు. ఇంత జరిగాక సాంబుడి మనసు బంధం నుంచి బయటపడిన పక్షిలాగా ఉల్లాసంగా ఎగిరింది. వాడు తాను తెచ్చిన బట్టలు, డబ్బు భార్యకు చూపించాడు. నీ పాడుగడ్డానికి రాజుగారు ఇవన్నీ ఇచ్చారా అన్నది భార్య నమ్మలేక. గడ్డం అనకే, ముఖం పంట అను, దాన్ని ఎవరూ కొనరంటివే, ఎంత కావాలో అడగమన్నారు రాజుగారు. నేనే పది రూపాయలన్నాను గాని వంద అడిగినా వెయ్యి అడిగినా కూడా ఇచ్చేవారే. వారికేం మహారాజులు, అడగమన్నాక ఎంత అడిగినా ఇస్తారు అన్నాడు సాంబుడు. అలా అయితే మరి పదే ఎందుకు అడిగావు? నూరో వెయ్యో అడిగితే నిక్షేపంగా బతికేవాళ్ళం కదా అన్నది సాంబుడి భార్య. వ్యవహారము ఎదురు తిరిగింది. సాంబుడు తన భార్యను తిట్టాడు. ఆమె వాణ్ణి మళ్ళీ తిట్టింది. ఇద్దరూ చేసుకునే వాగ్యుద్ధమంతా పొరుగునే ఉన్న శ్రీమంతుడి భార్య చెవిన పడింది. సాంబుడి భార్య యువతలికి వచ్చిన దాకా వేచి ఉండి ఆవిడ సంగతి సందర్భాలన్నీ తెలుసుకుని తన భర్తతో చెప్పింది. ఆ శ్రీమంతుడి పేరు వర్ధకేశుడు. ఆయనకి ఎప్పుడూ మూరెడు గడ్డం ఉంటూనే ఉన్నది. అందుచేత ఆయనతో భార్య, విన్నారా, మన పొరుగున ఉండే సాంబుడు తన పిచ్చిగడ్డాన్ని రాజుగారికి అమ్మి పది రూపాయలు తనకు తన పెళ్ళానికి కొత్త బట్టలు తెచ్చుకున్నాడట.
రాజుగారు వాడి గడ్డాన్ని ముఖం పంట అని ఎంత కమ్ముతావన్నారట. ఆ దరిద్రుడు పది రూపాయలు అడిగాడట. అది చాలా తక్కువ ధర అయి ఉంటుంది. అందుకే రాజుగారు వాడి గడ్డము అదే ముఖం పంట తీసుకుని పది రూపాయలిస్తూ కొసరు కింద బట్టలు అవి ఇచ్చారట. వంద అడిగినా వెయ్యి అడిగినా ఇచ్చేవారేనని సాంబుడే అంటున్నాడు. పిచ్చి సన్నాసి, వాడికి అడగటం చేతకాలేదు. వాడి పిచ్చి గడ్డానికే అంతిస్తే ఏపుగా ఏళ్ల తరబడి పెంచిన మీ గడ్డానికి రాజుగారు ఎంత అడిగినా ఇస్తారనుకోవచ్చు. దానికి సువాసన నూనెలు రాసి దువ్వి ఎంతో పోషణ చేశారు కదా అన్నది. వర్ధకేశుడికి భార్య చెప్పిన సలహా నచ్చింది. ఆయన సాంబుడితో మాట్లాడి తన భార్య చెప్పిందంతా నిజమేనని తెలుసుకుని తన గడ్డానికి మంచి నూనె రాచి చక్కగా దువ్వి మంచి దుస్తులు ధరించి రాజదర్శనానికి వెళ్ళాడు. ఆ సమయంలో రాజు సభలో ఉన్నాడు. వర్ధకేశుణ్ణి సభకు పిలిచారు. అతను వచ్చిన పని ఏమిటి అని మంత్రి అడిగాడు. మహారాజుగారు ముఖం పంట క్రయం చేస్తున్నారని విని నా ముఖం పంట అమ్మటానికి తెచ్చాను అంటూ వర్ధకేశుడు గడ్డం దువ్వుకున్నాడు. రాజు మంత్రి ముఖాలు చూసుకున్నారు. బేరం చేయండి అన్నాడు రాజు మంత్రితో. ఎంత ధరకిస్తావు అని మంత్రి వర్ధకేశుణ్ణి అడిగాడు. దీన్ని నేను ఎంతో శ్రద్ధగా పోషించుకుంటూ వచ్చాను, ఏపుగా పెంచాను. ఈ పంటకి పదివేల రూపాయలు దయచేయించండి అన్నాడు వర్ధకేశుడు. ముఖం పంట వ్యాపారంలో బాగా అనుభవం గలవాడివిలా కనిపిస్తున్నావు. నిన్న అనుభవం లేనివాడొకడు తన ముఖం పంటని కారు చౌకగా అమ్మి వెళ్ళిపోయాడు. అయితే మాకు తెలియకుండా పన్ను చెల్లించకుండా ముఖం పంట వ్యాపారం చేస్తూ వస్తున్నందుకు నీకు పదివేలు జరిమానా విధిస్తున్నాము అన్నాడు మంత్రి. వర్ధకేశుడి దర్పమంతా క్షణంలో మాయమైపోయింది. అతను కంగారుపడి, ప్రభువులు క్షమించాలి, నేను ఈ వ్యాపారం ఎన్నడూ చేయలేదు. మా పొరుగున ఉండే సాంబుడు తన చింపిరిగడ్డాన్ని రాజుగారికి పది రూపాయలకు అమ్మాడని విని దురాశతో ఇలా వచ్చాను. నా అపరాధాన్ని క్షమించాలి అంటూ దండాలు పెట్టాడు. సభలోని వాళ్ళంతా గుల్లున నవ్వారు. రాజుగారు బీదసాదలకు ధన సహాయం చేయదలిచినప్పుడు ఏదో మిష మీద చేస్తారు. అది చూసి నీ బోటి ధనికులు దురాశపాలు కావటం కన్నా బుద్ధి తక్కువ మరి ఉండదు. ఈసారికి నిన్ను క్షమించాం, ఇంకెన్నడూ డబ్బు కోసము అలా గడ్డి కరవకు అని మంత్రి వర్ధకేశుణ్ణి మందలించి పంపించేశాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.